మొగ్గలు స్టార్ట్ అయ్యేటప్పుడు మొగ్గలు రాలే సమస్యని పూర్తిగా దూరం చేయడానికి, అదేవిధంగా మన మొక్కలలో మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి కావాల్సిన న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్, బేసిక్గా మొక్కలు హెల్దీగా ఉండేసి మొగ్గలు స్టార్ట్ అయ్యే స్టేజ్లో, అదేవిధంగా మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు ప్రతి మొగ్గ కూడా రాలకుండా మొగ్గని పెద్ద సైజులో ఉంచడానికి స్పెషల్ ఫర్టిలైజర్స్, మనకి మొగ్గలు ఎక్కువ మోతాదులో న్యూట్రిషన్స్ తీసుకునేవి పొటాషియం. సో పొటాషియం ఎక్కువగా ఉండే ఫర్టిలైజర్ ఈరోజు ఈ వీడియోలో టాపిక్గా మీతో షేర్ చేయబోతున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం పెంచుకునే అన్ని రకాల పూల మొక్కలు, ఎక్స్పెషల్లీ మందారం, గులాబీ గులాబీ మొక్కల్లో మొగ్గలు స్టార్ట్ అయిపోయి రాలడం జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మందారం మొక్కల్లో కూడా మొగ్గలు స్టార్ట్ అయ్యి రాలిపోవడం జరుగుతూ ఉంటాయి. సో వీటన్నిటికీ కూడా పూర్తిగా చెక్ చే పెట్టే ప్రాసెస్ అనేది ఈ వీడియోతో మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని పూర్తిగా చూడండి. అదేవిధంగా వీడియోని చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే Najara Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, సరేనా? సో మనము టోటల్గా మొగ్గలు రాలకుండా ఉండడానికి, అదేవిధంగా మొగ్గలు రావడానికి ప్రాసెస్ అనేది ఈ వీడియోలో చూసుకుంటున్నాము. బేసిక్లీ మనకి మొక్క హెల్దీగా గ్రోత్ అయి ఉండాలండి. మట్టి భాగంలో సారవంతం ఉండడానికి, మట్టి భాగంలో అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి హెల్దీగా గ్రోత్ అయిపోయిన తరువాత మీకు మొగ్గలు అసలు స్టార్ట్ అవ్వడం లేదు అంటే ఈ ఒక్క ఫర్టిలైజర్ అనేది చాలా అవసరం. ఆ ఫర్టిలైజర్లో మనకి ఎన్నో రకాల potassium, phosphorus, vitamins, minerals, fibre activities, nutritions అనేవి తగిన మోతాదులో ఉండడం జరుగుతాయి. ఆ ఫర్టిలైజర్ని మనము పూర్తిగా ఎలా ఉపయోగించాలి అండ్ టోటల్గా ఇలాంటి మొగ్గలు ఎంత అద్భుతంగా వస్తాయి, అదేవిధంగా ఆ మొగ్గలన్నీ కూడా ఫ్లవరింగ్ స్టేజ్లో పూర్తిగా రావడం జరుగుతాయి. సో ఆ ఫర్టిలైజర్ ఏంటో చూపిస్తాను రండి. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పొటాటో. చూస్తున్నారా? పొటాటో పూర్తిగా పీల్ ఆఫ్ చేసేసుకున్నాను. పీల్ ఆఫ్ చేసేసుకొని ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేయడం జరిగింది. మీరు పీల్ ఆఫ్ చేయకుండా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేను పీల్ ఆఫ్ చేసుకుంది కిచెన్ కంపోస్ట్ కోసం యూజ్ అవ్వడానికి. అదేవిధంగా ఇందులో ఉన్న ప్రతి ఒక్క న్యూట్రిషన్ అనేవి మన మొక్కల్లో చేరే విధంగా ఉండడానికి దీని మొత్తాన్ని కూడా పేస్ట్ రూపంలో ప్రిపేర్ చేశాను. మనము కిచెన్ కంపోస్ట్ రూపంలో కూడా వేయొచ్చు. నేను కొంచెం కంపోస్ట్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. వాటి కోసం పీల్స్ అనేవి తీసేసుకున్నాను. లేదా మీరు పీల్స్ని కూడా పెట్టేసి ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేయొచ్చు. మోస్ట్లీ మనకి మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి, అదేవిధంగా స్టార్ట్ అయిన మొగ్గలు హెల్దీగా ఉండడానికి న్యూట్రిషన్స్ అనేవి ఫాస్ట్గా రిలీజ్ అవుతూ ఉండాలి. సో ఆ ఫాస్ట్గా రిలీజ్ అవ్వాలి అంటే ఈ మొత్తం కూడా పేస్ట్ రూపంలో ప్రిఫర్ చేయండి. మనకి ఆ వేస్టేజెస్ వేసినప్పుడు స్లో రిలీజ్గా అవ్వడం జరుగుతుంది, మట్టికి కావలసిన సారవంతం అందించడం జరుగుతుంది. మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు ఫాస్టెస్ట్ రిలీజ్ కావాలి కాబట్టి ఇలా ప్రిపేర్ చేయండి. ఒకటి పెద్ద సైజ్ పొటాటోని తీసేసుకొని ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకున్నాను, ఎటువంటి వాటర్ లేకుండా, ఎందుకంటే పొటాటోలో వాటర్ కంటెంట్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇలాగా పేస్ట్ చేసేసుకున్న తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా నార్మల్ వాటర్లో యాడ్ చేద్దాము. ఇదిగోండి, ఐదు లీటర్ల వాటర్లో మాత్రమే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది టోటల్గా మనకి మొగ్గలు స్టార్ట్ అయి ఉన్న మొక్కలకి ఇచ్చేయడానికి. ఆల్రెడీ మన మొక్కల్లో అన్ని గుత్తులు గుత్తులుగా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. ఆ అటువంటి మొక్కలకి ఇచ్చేయడానికి ఇన్స్టెంట్ రిలీజ్ కోసం, అదేవిధంగా మొగ్గలు స్టార్ట్ అవ్వని మొక్కలు ఏమైనా ఉన్నట్లయితే వాటికి కూడా చాలా మంచిగా ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా ఓన్లీ ఫైవ్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసుకున్నాము, ఎందుకంటే ఎక్కువ మోతాదులో న్యూట్రిషన్స్ అనేవి మన మొక్కలకి అందించడానికి. ఏవైతే ఈ మొగ్గలు ఉన్నాయో సో ఈ మొగ్గలన్నీ కూడా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, పెద్ద సైజులో రావడానికి, ఫ్లేవరింగ్ అనేది ఎక్కువ మనం తీసేసుకోవడానికి ఈ ఫర్టిలైజర్ అనేది వర్క్ అవుతుంది. ఇలా మనం ప్రిపేర్ చేసుకొని దీన్ని ఇన్స్టెంట్గా ఇచ్చేసేయండి. ఎటువంటి ఫర్మెంటెడ్ ప్రాసెస్ అవసరం లేదు, డైల్యూట్ ప్రాసెస్ అవసరం లేదండి. మనకి మొగ్గలు స్టార్ట్ అయ్యే స్టేజ్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా స్టార్ట్ అయిన తరువాత ఆ మొగ్గలు ఎంత పెద్ద సైజులో రావడానికి ఆ స్టేజ్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. చిగుర్లు అందంగా స్టార్ట్ అవుతాయి కదా, సో చిగుళ్ళు స్టార్ట్ అయిన తర్వాతే మొగ్గలు స్టార్ట్ అవుతాయి. ఆ స్టేజ్ గుర్తుపెట్టుకొని ఈ స్పెషల్ ఫర్టిలైజర్ అనేది ఒక్కసారి ఇవ్వండి. వీక్లీ వన్స్ చాలు, ఎక్కువ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం మిగతా ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూటీ చేస్తాం కాబట్టి, ఓన్లీ ఈ ఒక్క ఫర్టిలైజర్తోనే మన మొక్కని గ్రో చేయడం జరగదు కాబట్టి మిగతా న్యూట్రిషన్స్ని లెవెల్ చేయడానికి ఎక్కువగా ఏ స్టేజ్లో అయితే మన మొక్కలకి ఫర్టిలైజర్స్ అవసరమో ఆ స్టేజ్లో కంటిన్యూటీ ఉంటుంది కాబట్టి మనకి మొగ్గలు స్టార్ట్ అయ్యేటప్పుడు, అదేవిధంగా చిగుర్లు చిన్న చిన్న స్టెమ్స్ ఇలాగా సైడ్ బ్రాంచెస్కి చిన్న స్టెమ్స్ వస్తాయి కదా, సో ఆ సైడ్ బ్రాంచెస్కి చిన్న స్టెమ్స్ వచ్చినప్పుడు ఈ ఫర్టిలైజర్ అనేది యూటిలైజ్ చేసామనుకోండి, అవి ఎంతో ఇంకా ఇంకా ఫాస్ట్గా గ్రోత్ అయ్యి ఎంతో హెల్దీగా రావడం జరుగుతాయి. సో ఇక్కడ చూస్తున్నారా మీరు, మొత్తం కూడా మొగ్గలు అనేవి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇలాగా మీకు ఎక్కడైనా చీమలు కనిపించడం కానివ్వండి, ఏదైనా అటాక్ కనిపించడం కానివ్వండి, వెంటనే తీసేసేయండి, సరేనా.
సో ఇలాగ మీరు చూసారు కదా, ఈ స్టేజ్ నుంచి ప్రతి చిన్న మొగ్గ నుంచి కూడా ఎంతెంత స్టేజెస్ ఉన్నాయనేసి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. టోటల్ ప్రాసెస్ అనేది ఇలా గ్రోత్ అవ్వడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొగ్గలు హెల్దీగా ఎదగడానికి ఆ మొగ్గలు ప్రతి మొగ్గ కూడా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి మొగ్గ కూడా ఎంతో హెల్దీగా గ్రోత్ అవ్వడం, పెద్ద పెద్ద సైజులో రావడం. అదేవిధంగా స్టార్టింగ్ వీడియోలో మీరు చూసినట్లయితే ఫ్లేవరింగ్ ఫ్లేవరింగ్ ప్రాసెస్ ఇలా అందంగా మొగ్గలు ప్రతి చిన్నదానికి కూడా మన దగ్గర ఏమైతే ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉంటాయో ఆ ఫ్లవరింగ్ ప్లాంట్స్ మొత్తానికి కూడా మొగ్గలు స్టార్ట్ అయిపోయి ఎంతో హెల్దీగా గ్రోత్ అయిపోవడం జరుగుతూ ఉండిద్దండి. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే గుత్తులు గుత్తులు ఫ్లవర్స్ కానివ్వండి, ఇటువంటి ఫ్లవర్స్ అన్నీ కూడా మీరు మీ చిన్ని నందనవనంలో ఎంతో హెల్దీగా గ్రోత్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మీరు చూసుకున్నట్లయితే పింక్ మందారాలు అండ్ వాటి యొక్క మొగ్గలు ఉన్నాయి చూసారా. సో ఆ మొగ్గలు కూడా ఎంతో దూరం నుంచి కూడా మనకి కనిపించడం జరుగుతున్నాయి. అంత హెల్దీనెస్ అనేది మనం స్ప్రెడ్ చేయొచ్చు. మళ్ళీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ టోటల్గా మందారాలు ఇవన్నీ కూడా ఇదంతా కూడా మనకి ఆ మొగ్గలు స్టార్ట్ అయిపోయి ఈ ఫర్టిలైజర్ మనం వర్కింగ్ ప్రాసెస్లో ఉంచుకొని అండ్ మిగతా ఫర్టిలైజర్స్ని కంటిన్యూటీ చేసేసుకున్నట్లయితే ఇటువంటి రిజల్ట్స్ అనేవి మనం చూసుకోగలుగుతామండి. సో ఇప్పుడు ఆ ఫర్టిలైజర్ మన మొక్కలలో ఇచ్చేసుకుందాము. ఇవి ప్రతి మొక్కకి ఇవ్వచ్చు. మీరు మల్లె మొక్క, గులాబీ మొక్క, any type of flowering plant, indoor plants వాటికి కూడా ఇవ్వచ్చు. ఎస్పెషల్లీ మనకు మొగ్గలు స్టార్ట్ అయ్యే ప్రాసెస్లో ఇచ్చినట్లయితే రిజల్ట్ అనేది అద్భుతంగా ఉండిద్ది. ఎక్కడా కూడా ప్రాబ్లం లేకుండా ఏ ఒక్క మొగ్గ కూడా రాలకుండా ఉండడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. చూడండి, ప్రతి మొక్కకి కూడా మనకి మొగ్గలు స్టార్ట్ అయ్యే స్టేజ్ అనేది వచ్చేసింది అండ్ పెద్ద సైజులో రావడం జరుగుతుంది. ఇలా వచ్చిన తర్వాత వన్స్ వీక్లీ కంటిన్యూ చేయండి. నేను ఆల్రెడీ వన్ వీక్ కంటిన్యూ చేశాను అండ్ ఫర్దర్ వీక్ ఇవ్వడానికి మీతో షేర్ చేస్తున్నాను. ఏదైనా రిజల్ట్ మనకు వచ్చిన తర్వాతే దానికి షేర్ చేయడం జరుగుతూ ఉండిద్దండి. సో ఇటువంటివి ఎన్ని ఇయర్స్ అయినా కానివ్వండి మొక్కలు అనేవి హెల్దీగా ఉండిపోతాయి. సో ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ని ఇంకొకసారి మిక్స్ చేద్దాము. ఇలా డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఈవినింగ్ టైంలో ఇచ్చేసేయండి. మనం ఇచ్చిన ఫర్టిలైజర్ టోటల్గా పీల్చుకోవాలి. అదేవిధంగా ఫర్టిలైజర్ ఇచ్చే ముందు సాయిల్ భాగాన్ని ఒక్కసారి కదపండి, అంటే లూజ్గా ఉంచ ఉంచండి. ప్రజెంట్ మన మొక్కలలో మట్టి భాగం లూజ్గా ఉండడం జరిగింది కాబట్టి నేను డైరెక్ట్గా యాడ్ చేశాను. మీకేమైనా గడ్డ కట్టిన దానిలాగా ఉన్నట్లయితే లూజ్ చేయండి. లూజ్ చేయడం మూలంగా ఏదైతే మనం ఫర్టిలైజర్ ఇస్తామో ఆ ఫర్టిలైజర్లో న్యూట్రిషన్స్ అనేవి లోపల వేరు భాగం వరకు వెళ్ళడం జరుగుతుంది. సో మన దగ్గర సంవత్సరాల పాటు ఉన్న మొక్కలు కాబట్టి వేరు భాగం పూర్తిగా ఎడ్జ్ వరకు, కుండీ యొక్క ఎడ్జ్ వరకు స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. సో అంతవరకు కూడా ఈ వాటర్ అనేది చేరాలి. ఆ వాటర్ టోటల్గా రూట్స్ అనేవి తీసుకోవాలి. ఆ రూట్స్ స్ట్రాంగ్గా ఉంటేనే మనకి స్టార్ట్ అయిన మొగ్గలన్నీ కూడా హెల్దీగా ఫ్లవరింగ్ లాగా రావడం జరుగుతాయండి. ఇంత ప్రాసెస్ జరిగితేనే ప్రతి మొగ్గ కూడా రాలకుండా పూర్తిగా ఫ్లవరింగ్ లాగా వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ జరగకపోయినట్లయితే మొగ్గలు అనేవి రాలుతూ ఉంటాయి. ఓకేనా? సో మట్టి భాగం పూర్తిగా లూజ్ చేయండి. లూజ్ చేసిన తర్వాత మనం ఫర్టిలైజర్స్ ఇచ్చినట్లయితే hundred to hundred percent result అనేది ఉండడం జరుగుతుంది. ఈవినింగ్ టైమ్స్లో మాత్రమే ఇవ్వండి. మీకు ఒకవేళ ఈ ఫర్టిలైజర్ మిగిలినట్లయితే పైన కూడా మీరు స్ప్రే చేయొచ్చు. అండ్ ఆకులు, కాండం భాగం మొత్తం కూడా తెరుచుకునే విధంగా ఈవినింగ్ టైంలో ఈవినింగ్ టైమ్స్లో మన మొక్కలకి ఉన్న లీవ్స్ లీవ్స్ అనేవి లీవ్స్లో ఉన్న హోల్స్ అనేవి ఓపెన్ అయిపోవడం జరుగుతుంది. దానివల్ల అందులో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి లోపలికి వెళ్తాయి. కాండం భాగం ఎక్కువ హెల్దీ ఉంటుంది. అండ్ లుక్ వైజ్ కూడా లీవ్స్ అనేవి ఎంతో గ్రీనరీగా అట్రాక్టివ్గా ఉండడం జరుగుతుంది. దాని తర్వాత మోర్ బర్డ్స్ అనేవి అందించడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. సరేనా? సో ఇలా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. కొంచెం ఎక్కువే ఇవ్వండి, అంటే మనం తక్కువ పర్సంటేజ్లో ఇస్తూ ఉంటాం కదా ఫర్టిలైజర్స్ అన్నీ కూడా, ఇదంతా కూడా పూర్తిగా తీసేసుకునే విధంగా ఇవ్వండి. అంటే మొగ్గలకి strongness, instant result and instant nutritions అనేవి అందించడానికి. సో చూశారు కదా ఫ్రెండ్స్, మనం మొగ్గలు స్టార్ట్ అయ్యేటప్పుడు అదేవిధంగా మొగ్గలు స్టార్ట్ అయిన తర్వాత మన మొక్కల్ని ఎంతో హెల్దీగా గ్రో చేసుకునే very special all types of nutritions and instant release ఉన్న ఫర్టిలైజర్ అనేది షేర్ చేయడం జరిగింది. మీరు తప్పకుండా ఈ స్టేజ్లో సాయిల్ భాగం టోటల్గా చూసేసుకొని మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అనేది అందించండి. మొగ్గలు రాలకుండా అందంగా ఫ్లేవరింగ్స్ అనేవి గుత్తులు గుత్తులుగా చూడడానికి ఎంతో అద్భుతంగా ఉండే విధంగా ఉండడం జరుగుతుంది. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటన్నిటి గురించి కూడా రిప్లైస్ అనేవి రావడం జరుగుతుంది. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి వీడియోస్ అన్నిటినీ. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.